Welcome to our channel. Shanidevi వల్ల ఈ రాశుల వారికి 2027 వరకు కూడా రాజయోగం పట్టబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శని దయ ఉంటే పేదవారు కూడా రాజులవుతారు. ఒకవేళ శని వక్రదృష్టితో చూస్తే మాత్రం రాజు కూడా పేద కావాల్సిందే. అయితే శనిదేవుడి యొక్క దయ వల్ల ఈ రాశుల వారికి 2027 వరకు చక్రం తిప్పబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో శనిదేవుడు కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడు. శని ఉన్నప్పుడు అష్టకష్టాలు తప్పవు. అయితే రాశులు శని ప్రభావం తగ్గించుకోవడానికి కొన్ని పరిష్కారాలు ఉంటాయి. వాటిని అవలంబించి శని బాధలు కాస్త తగ్గించుకోవచ్చు. అయితే శనిదేవుడు కుంభరాశి నుంచి మీనరాశులను ప్రవేశించబోతూ ఉన్నాడు. ఈ యొక్క సమయంలో రెండు రాశుల వరకు అత్యంత విశేష యోగం రాబోతుంది. దీంతో వీళ్ళకు 2 ఏళ్ల వరకు రాజయోగం రాబోతున్న రాశుల్లో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. మొట్టమొదటి రాశి మకర రాశి వారు. శని దయ వల్ల మకర రాశి వారికి అత్యంత లాభదాయకంగా ఉంటుంది. 2 ఏళ్ల వరకు వీరికి చక్రం తిప్పుతారు. ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు. ఉద్యోగంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. విద్యార్థులకు కూడా ఇది చాలా అత్యద్భుతమైనటువంటి సమయము. వృషభ రాశి వారికి శని దయ వల్ల వ్యాపారంలో లాభాలు వస్తాయి. అంతేకాదు కుటుంబంలో సఖ్యత ఉంటుంది. పెండింగ్లో ఉన్న ప్రతి పని సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారాలు కూడా విస్తరిస్తాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశి వారికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. శని రాశి మారినందుకు ఈ రాశుల వారికి అప్పుల భారం నుంచి కూడా బయటపడతారు. అంతేకాదు సుఖ సంతోషాలు వెలువరిస్తాయి. భాగస్వామితో ఆనందంగా మునిగి తీరుతారు. అంతేకాదు వ్యాపారంలో కూడా విద్యతో కూడా రాణిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.